బెల్ట్ షాపులు వద్దు. కొమరంభీం డిస్టిక్ కాగజ్నగర్ మండలంలోని కోర్సిని గ్రామ పరిధిలోని అన్ని బెల్ట్ షాపులు అన్ని ఎత్తివేయాలని కోర్సిని గ్రామ మహిళలు సిర్పూర్ ప్రధాన రహదారిపై ఆందోళన చేశారు.
మొత్తం చిన్న చిన్న షాపులు పెడతాండ్రు సార్, ఆ, వైన్ షాపులు పెడతాండ్రు. ఇప్పుడు ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ చదివే పిల్లలు కూడా వెళ్ళి తాగుడు మొదలు పెట్టిండ్రు సార్. పెద్దవాళ్ళు కాదనంగా ఇప్పుడు ఆ, ఇప్పుడు చిన్న చిన్న పిల్లగాళ్ళు వెళ్ళి తాగడం మొదలు పెట్టిండ్రు. ఇప్పుడు వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలి సార్? ఎందుకు ఇట్లా చేస్తున్నాము? తండ్రే మంచిగా ఉంటే కొడుకు మంచిగా ఉంటాడు. తండ్రే తాగుడుకు బానిసుడు అయినప్పుడు ప- పిల్లగాడు ఎట్లుంటాడు సార్? అందుకనే ఇప్పుడు చిన్న చిన్న వైన్ షాపులు ఉన్నారు కదా, అవన్నీ బంద్ చేయాలి అని మాది ఒకటే కోరిక సార్. దయచేసి మీకు మా మీద దయచేసి మీరు సార్ మా మీద కొంచెం జాలి చూపించండి సార్. మా ఆడవాళ్ళని కొంచెము కాపాడండి సార్, ప్లీజ్ సార్. మీకు నమస్కారం చూ- చెప్తున్నాం సార్.
రావాలి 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 రావాలి. బెల్ట్ షాపులను వెంటనే, బెల్ట్ షాపులను వెంటనే, బెల్ట్ షాపులను వెంటనే, బెల్ట్ షాపులను వెంటనే, బెల్ట్ షాపులను వెంటనే. బెల్ట్ షాపులు బంద్ చేయాలి. మా ప్రాణాలకు ఎవరు గ్యారంటీ? ప్రభుత్వం గ్యారంటీయా? మా ప్రాణాలకు ఎవరు గ్యారంటీ? మా ప్రాణాలకు ఎవరు గ్యారంటీ? మా ప్రాణాలకు ఎవరు గ్యారంటీ? మా మానాలకు ఎవరు గ్యారంటీ? మా మానాలకు ఎవరు గ్యారంటీ? మా మానాలకు ఎవరు గ్యారంటీ? బంద్ చేయాలి, బంద్ చేయాలి.
బెల్ట్ షాపులు బంద్ చేయాలి.
బంద్ చేయాలి, బంద్ చేయాలి, బంద్ చేయాలి, బంద్ చేయాలి. మా మానాలకు ఎవరు గ్యారంటీ? మా మానాలకు ఎవరు గ్యారంటీ? మా మానాలకు ఎవరు గ్యారంటీ? మా ప్రాణాలకు ఎవరు గ్యారంటీ? బంద్ చేయాలి, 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 బంద్ చేయాలి. మా ప్రాణాలకు ఎవరు గ్యారంటీ? మా ప్రాణాలకు ఎవరు గ్యారంటీ?